నేనన్నిటినీ మార్చి మరిచి మారొచ్చాను.
ఏకా సార్, నన్ను అలా చూడకండి సార్. నేను అన్నింటినీ మరిచి మార్చి మారొచ్చాను సార్.
రే గౌరీ మావయ్య, నేను చెప్పేది మీకు అర్థం కాదు.
అయితే అర్థమయ్యేట్టు చెప్పు.
చెప్తాను, అయినా మీకు అర్థం కాదు.
ఇంకెందుకు చెప్పడం?
ఇన్నాళ్ళు అసలు ఏం జరిగిందో చెప్పండి సార్.
నువ్వే కదా బాబు 8 నెలల క్రితం మన కుర్రాళ్ళందరికీ సెటిల్ చేసి ఇక నుంచి ఎవరు దాదాగిరి చేయకూడదు, ఊరోజులు వెళ్ళిపోమన్నావు.
Just tell me, where is my dad?
Your dad ఈ రోజు జైలు నుంచి రిలీజ్.
Jail? Dad? Dad!
Success.
ఏంట్రా బొంగులో సక్సెస్? నన్ను మాత్రం యాంటనీ చంపమని దొబ్బావు. నువ్వెందుకు మార్క్ని చంపలేదు? వాడిని చంపితేనే ఈ గేమ్ పూర్తవుతుంది. ఎత్తుకొచ్చాయిరా మార్క్ని.
హలో.
రే మార్క్, నేను మదన్ మార్తాండని మాట్లాడుతున్నాను.
మదన్?
నీకు సంబంధించిన ఒక ముఖ్యమైన ప్రాణం ఇప్పుడు మా దగ్గర ఉంది.
ఎవరు?
రే క్లబ్ గోడౌన్ కి రారా.
రే, ఎవరిని బంధించారా? మా అమ్మని బంధించారా ఏంటి? అమ్మా! రమ్య!
రే మార్క్.
రమ్య,
ఎవర్రా నువ్వు? నా పేరు నీకెలా తెలుసు? నన్నెందుకు ఇలా కట్టిపడేశారు?
పాప అడుగుతోంది కదా, సమాధానం చెప్పరా. పాపకి చాలా కథలు తెలియవు కదా. ముందు నువ్వు మెకానిక్ గా ఉన్నప్పుడు నిన్ను లవ్ చేసింది, తర్వాత నేను మెకానిక్ అయ్యాక నన్ను లవ్ చేసింది, నువ్వు మళ్ళీ మెకానిక్ అయ్యాక నువ్వెవరో తెలియక సతమతమయ్యేది. What an exciting peculiar triangle love story which was ever told.
ఏంటి, మనం లవ్ చేసుకున్నామా?
అవునే.
తను మాత్రం ఏం చేస్తుంది? తను కూడా మనలాగా అన్నింటినీ మార్చి మర్చి మారొచ్చింది కదా, ఏమంటావు? అర్థం కాదులే.
ఎవరా?
రే, నన్ను చంపండి రా, తనను వదిలేండి రా, రమ్య పాపరా.
ఎవర్రా మీరు? నా కోసం నువ్వెందుకు చావాలి?
ఒక్కసారి ప్రేమిస్తేనే కుర్రాళ్ళు మేము ప్రాణం ఇస్తాం, కానీ నేను నిన్ను మూడోసారి లవ్ చేస్తున్నానే.
ఏంటి?
అవునే.
రే గోల్డు,
చెప్పు జాకీ.
యాంటనీ మోకాల మీద కూర్చోపెట్టి ఏం అడుగుతాడ్రా?
నీ చివరి కోరిక ఏంటని అడుగుతాడు.
ఇప్పుడు నేను నిన్ను అడుగుతున్నాను రా, నీ చివరి కోరిక ఏంటో చెప్పరా.
కాలానికి సమయానికి శక్తి ఉందనేది నిజమైతే చనిపోయిన మా నాన్న నన్ను కాపాడడానికి రారా ఏంటి?
ఫూల్! ఆ ఫోన్ నా దగ్గర ఉండగా కాలాన్ని సమయాన్ని మార్చే శక్తి ఎవరికుందిరా?
డాడ్, బుల్లెట్లన్నీ అయిపోయాయి.
సో what, కళ్ళతో పోస్టులు పెట్టా.
మా నాన్న.
నన్ను మాత్రం యాంటోని చంపమని దొబ్బావు, నువ్వెందుకు మార్క్ని చంపలేదు?
నువ్వెందుకు యాంటోని చంపలేదు?
మిస్ అయ్యాడు.
ఆల్ గన్స్ are loaded మావా.
అంతా చాలా బాగా సెట్ చేసావు, కానీ మనం ఎప్పుడు మందు కొట్టే ఈ టేబుల్ సీక్రెట్ మర్చిపోయావు కదా మావా. టేబుల్ మీద గ్లాస్ ఉంది, కానీ టేబుల్ కింద గన్నుంది.
I don't like this.
Antony, పోలీసులు వచ్చేసారు రా.
అందరూ శవం ముందే ఆడతారు, కానీ ఆంటోనీ ఒకళ్ళు ముందు ఆడుతున్నారంటే వాళ్ళందరూ శవాలు అవబోతున్నారని అర్థం.
ఆంటోనీ, క్లబ్ లోపలికి పోలీసులు వచ్చేసారు. నా మాట విని అర్జెంట్గా ఎక్కడి నుంచి వెళ్ళిపో.
ఉండండి అయ్యా.
న్యూస్లో విన్నాను, కమిషనర్ ఆర్డర్స్ ఇచ్చాడు. సిటీలో ఉన్న టాప్ 10 రౌడీస్ని ఎన్కౌంటర్ చేయమన్నారు. నీ పేరే టాప్లో ఉంది, త్వరగా వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు అంటే నేను ఎక్కడికి వెళ్తానయ్యా?
కొలంబియా. నువ్వు పంపిస్తున్నట్టుగా ఇక్కడి నుంచి నెలకోసారి కొలంబియన్ డాన్లకు కమిషన్ పంపించాడు జాకీ మార్తాండా. అక్కడికి వెళ్ళావంటే నీకు వాళ్ళు పార్ట్నర్షిప్ ఇస్తారు. టైం వచ్చినప్పుడు నేనే పిలుస్తాను, అప్పుడు దాకా అక్కడే ఉండు.
ఏ ముసలి, ఉన్న 300 మందిలో జంప్ అయింది 100 మందే, ఇంకా 200 మంది ఉన్నారు. చూడ్లా?
వెళ్ళిన వాళ్ళంతా ఆంటోనీ గురించి తెలిసిన వాళ్ళు, ఉన్న వాళ్ళంతా ఆంటోనీ గురించి తెలియని వాళ్ళు. తెలిసేలా చేద్దామా?
నాన్న, మిమ్మల్ని ఎప్పటికీ చూడలేను అనుకున్నాను, ఇప్పుడు చూసేసాను నాన్న.
రే జాకీ, నువ్వు నన్ను చంపాలని చూసేవు చూడు, వెరీ గుడ్. నా భార్య వేదాన్ని చంపేవు చూడు, వెరీ వెరీ గుడ్. కానీ నా కొడుకు అమాయకుడని నీతోనే ఉంచుకున్నావు చూడు, వెరీ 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 good. నీకు కాదు, నాకు. ఎందుకంటే అమాయకుడు అనుకున్నా నా కొడుకు అన్నిటినీ మార్చి నిన్ను సేడు చూసేవా?
ఏ గ్రానీ, చుట్టూ చూసావు కదా, 2000 bullets.
2000.
Yeah, it's 2000 bullets grandpa.
2000, 3000, 4000, 5000, 6000. బెంబిలి బిలాబి. Meet my anaconda.
Hey, Madan, down, down.
Where are you? Jackie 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 Jackie. A Jackie.
రేయ్, వాడిని కాల్చరా, కొట్టరా వాడిని. ఏంట్రా డాన్స్?
చాలు మావా, ఇంకా ఎంతకాలం ఆడతావు మావా? అబ్బా కొడుకులు ఇద్దరికి చివరి కోరిక ఏంటో చెప్పండిరా.
ఆంటోనీ, నువ్వే అడిగినా ఇస్తావు కదా?
ఆంటోనీ చివరి కోరిక ఏమడిగినా ఇస్తాడని తెలీదా మావా?
అయితే నీ ప్రాణం ఇవ్వు.
అయ్యో తప్పు చేసేనే, తీసుకో మావా.
కానీ
అయ్యి నా ప్రాణం నువ్వే కదా మావా, నువ్వే కదరా నీ బాబుకి ఐడియా ఇచ్చింది.
Grandpa, I'm like your son, no?
No.
రమ్య, నీకేం కాలేదుగా?
3 సార్లు లవ్ చేసిన మార్క్ గురించి నాకు తెలీదు, కానీ నా కోసం ప్రాణాలు ఇవ్వాలనుకున్న ఈ మార్క్ నాకు బాగా నచ్చాడు.
మార్క్ ఇదేనా ఫోను?
నానా, అంతా అయిపోయింది కదా, ఇప్పుడు మీరు ఎవరికి ఫోన్ చేయాలి?
నీ లవర్ నువ్వు కాపాడుకున్నావు, నా లవర్ని నేను కాపాడుకోవద్దా? కొట్రా ఫోను.
నానా, ఫస్ట్ టైం మీరు ఫోన్లో మాట్లాడబోతున్నారు, మీరు పైకి ఎగురుతారు నాన్న.
హలో
హలో బంగారం,
చెప్పండి.
ఫోన్ ఇవ్వవే. రేయ్, నేను కనిపెట్టిన ఫోన్తో మీరు మాటి మాటికి చచ్చి బ్రతికి రాగాలేనిది నేను రాలేనారా? ఎక్కడ నా ఫోను?
నీకు కావాల్సింది ఫోను, కానీ నాకు కావాల్సింది వాడు.
Come on come on come on
Antony.
Welcome back.